సోఫాలో కూర్చోన్న మంగ తన భర్త చెప్పే మాటలు వింటూ ఉంటుంది. మంగకు ఇద్దరు కొడుకులు. వారికి కూడా ఈ మధ్య కాలంలోనే పెళ్లిళ్ళు జరిగాయి. మంగ పెద్ద కోడలు చాందిని. చాందినిని మంగ ఎప్పుడూ తిడుతూనే ఉంటుంది, తనకు డబ్బు లేదనే కారణంతో. రెండో కోడలు ప్రీతి. ప్రీతి ధనవంతురాల అమ్మాయి కాబట్టి తనను ఒక గాజు బొమ్మలా చూసుకుంటుంది. ఒసే చాందిని, ఎక్కడ చచ్చావే? పొద్దున్నే అత్తగారి మొహాన అంత కాఫీ కొట్టాలని తెలియదా నీకు? అనగానే చాందిని కాఫీ తీసుకువచ్చి అత్తగారికి ఇస్తుంది. ఒసే చాందిని, ఇన్ని రోజులు నీకు డబ్బే లేదనుకున్నాను, కానీ ఒక్క పని కూడా సరిగ్గా చేయడం రాదు. అలా చాందినిని నోటికొచ్చినట్లు తిడుతుంది అత్త. ప్రీతి కూడా చాందిని మీద కోపగించుకుంటూ ఉంటుంది. చాందిని ఎంత ప్రేమగా మాట్లాడినా అస్సలే వినిపించుకోదు. అలా ఒకరోజు చాందిని ఇంటి పనులన్నీ చేసి మంచం మీద కూర్చొని ఉండగా, ఒసే చాందిని, ఏంటే అలా మహారాణిలా మంచం పైన కూర్చొనున్నావు? ప్రీతి వాళ్ళ గదిలో హీటర్ పాడైందట. ప్రీతి స్నానం చేయాలి. నువ్వెళ్ళి వేడి నీళ్లు మరిగించుకుని ప్రీతికివ్వు, వెళ్ళు. ఈ మాటలన్నీ విన్న సూర్య,
అమ్మా, ప్రీతి కూడా చాందిని.